అందుకే అన్న, మహిళలు మీలాంటి అన్న శాశ్వతంగా ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ సందర్భంగా ఒక్క మాట గుర్తొస్తోందన్న, మహిళలకి సంబంధించి ఎంత చిన్న చూపు చంద్రబాబుకి అనేటటువంటిది మీ అందరికీ తెలుసు. మగపిల్లలు పుడితేనే గొప్ప, ఆడబిడ్డలు పుడితే వేస్ట్ అన్నట్టుగా సామెతలు చెప్పినటువంటి ఇతనికి మరి మహిళలు ఏ రకంగా గౌరవం ఇస్తారనేటటువంటిది ఆయన అర్థం చేసుకోవాలి. ఇది మహిళల పార్టీ, మహిళల్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకువెళ్లే పార్టీ, చేయి పట్టుకొని అన్నగా నడిపిస్తున్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఈ రోజున మహిళలు హారతులు పడతారనేటటువంటిది నిజం, నిజం, నిజం. అన్న మాట్లాడాలా?
అన్న, నా పేరు పాలమూరి వినోద్ కుమార్ అన్న. అనంతపురం జిల్లా అమ్మవారిపేట సింగనమల బుక్కరాయ సముద్రం మండలం నుండి వచ్చినానన్న. నేను హలో అన్న, నా పేరు పాలమూరి వినోద్ కుమార్ అన్న.
మా నీ పేరు ఏం పేరమ్మా? వినోద్ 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 లోకల్ చేద్దామబ్బా.
అన్న అంటే నేను ఇప్పుడు 100వ ప్రోగ్రామ్ అన్న నీ కోసం రావడం అన్న.
ఈ
ఇడుకు నీ ఓదార్పు యాత్ర కాటి నుండి ఈ బస్సు యాత్ర ఇప్పుడు అంటే ఆత్మీయ సమ్మేళన మాటలు ఉన్నాయి కదా, ఇప్పటి వరకు 100 ప్రోగ్రాముల్లో ప్రతి ప్రోగ్రాంకి నన్ను దేవుడు ఎక్కడున్నాడో తెలియదు కానీ పూజారి అడ్డుపడినట్లు నన్ను పోలీసు వాళ్ళు అడ్డుపడినారన్నా.
లోకల్ చేద్దామబ్బా.
నువ్వు ఎక్కడున్నావో నాకు తెలియదన్నా, నీ కండ్లల్లో నేను నన్ను చూసుకుంటున్నానన్నా. ఎందుకంటే 2005లో నాకు చూపు పోయిందన్నా, 2004లో నాన్నగారిని నా కల్లారా చూశానన్నా. నాన్నగారిని నా కల్లారా చూసా. అనంతపురంకి వచ్చినప్పుడు నా కల్లారా చూసిన పిల్లప్పుడు పిల్లోన్ని మా నాన్న తీసుకొని పోయినాడు, నా కల్లారా చూసిన. ఇప్పుడు మిమ్మల్ని కూడా ఒక్కసారి చేయి తడమల్లనే ఆశతోనే ఇక్కడికి వచ్చినానన్నా. నా కోరిక మన్నించి ఎట్లా తిరిగి అలాగైనా మా సింగనమల నియోజకవర్గానికి ఒక వ్యక్తిని క్యాండిడేట్ని కేటాయించినారు మీరు. అది మాట్లాడాలో వద్దో తెలియదు నాకు, ఎందుకంటే నేను చదివినది టీటీసీనే. ఎందుకంటే అతను వేరేటి మాట్లాడుతున్నారు అనుకుంటారు. మా సింగనమల నియోజకవర్గానికి ఒక టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడని ప్రతిపక్ష నాయకుడే చెప్పినాడు. అంటే సగానికి సగం ఆల్రెడీ గెలిచేసినాము సింగనమల నియోజకవర్గాన్ని అని మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడే స్వాగతంగా చెప్తున్నాము. ఎందుకంటే వీరాంజనేయులు అనే వ్యక్తి టిప్పర్ డ్రైవర్ ఒక్కటే కాకపోతే టిప్పర్ వచ్చి గుద్దితే సైకిల్ ఉంటుందా? టిప్పర్ వచ్చి గుద్దితే సైకిల్ ఉంటుందా? నాకు కనిపించదు, నాకు కనిపించదు. నీకు కనిపిస్తుంది కదా బాబు, నీకు కనిపిస్తుంది కదా, నువ్వు చూడు. సింగనమల నియోజకవర్గంలో జూన్ 4వ తారీఖు జెండా ఎగరేసి జగనన్నకు గిఫ్ట్గా నేను అమ్మవారిపేట పాలమూరి వినోద్ కుమార్ని నేనే అన్నకు స్వాగతం పలుకుతాను. ఓకే, thanks అన్న.
Thank you Vinod. మా మైక్ మాత్రం లోకల్ వాళ్ళకు, ఎందుకంటే అభిమానం ఎక్కువ ఉండి మిగతా వాళ్ళు కూడా కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు కూడా చాలా వచ్చింటారు. కానీ ఈ రెండు సచివాలయాల పరిధిలో ఉన్న వాళ్ళు మాత్రమే మైక్ తీసుకుంటే ఇక్కడ బాగుంటుంది అనేది నా ఫీలింగ్ అమ్మా.
తుగ్గలి రాతల ప్రజలు మాత్రమే మాట్లాడే ఇవ్వండి. దయచేసి ముందున్న వాళ్ళందరూ ఎవ్వరు లేవద్దు, కూర్చోండి. ముందు ఉన్న వాళ్ళు వెనక కనపడదు, దయచేసి కూర్చోవాలి అందరూ. మాట్లాడే వాళ్ళు ఒక్కళ్ళే నిలబడాలి. తొందరగా మైక్ ఇవ్వండి. అమ్మా మాట్లాడమ్మా. మీరందరూ నిశ్శబ్దంగా ఉండాలి, మాట్లాడొద్దు. అందరూ మాట్లాడితే ఎలాగా
అందరు కూర్చోవాలబ్బా, లేకపోతే వెనకల వాళ్ళకి కనపడదబ్బా. కూర్చోవాలబ్బా, అందరు కూర్చుంటే వెనకల వాళ్ళకి కనపడుతుంది. కూర్చోవాలబ్బా, కూర్చోవాల, కూర్చోవాల స్వామి, కూర్చోండి స్వామి, కూర్చోండి స్వామి,
అన్నా?
అందరికీ వందనాలు, నా వందనాలు.
అనా అనా
అన్న కోసం మేము అందుకే ఇక్కడికి వచ్చినాము.
కూర్చోబా.
వందనాలు,
దయచేసి అందరు మాట్లాడొద్దు.
వందనాలు, అందరికి వందనాలు. మేము వచ్చినాం వీటికి అన్న కోసము వచ్చినాం మేము వీటికి.
అనా నమస్తేనా?
ఇక్కడ మాట్లాడుతోంది అమ్మ మాట్లాడుతోంది.
చేయూత డబ్బుల కోసము మేము ఎంతో హాయి సహాయపడుతున్నాము. అన్ని ఇచ్చిన డబ్బులతోనే మేము ఎంతో కాపాడుతున్నాము. అన్ని ఇచ్చిన చేయూత డబ్బులు, ఆసరా డబ్బులు అన్ని ఇచ్చిన దానికే మాకు ఎంత కుటుంబాలను అన్ని దీవించిన కాక మా ఈ కుటుంబాలన్నీ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. అన్న jagan అన్న ఇచ్చిన డబ్బులు ఎక్కడ మీరు ఏమనుకోకుండా మీరు ఇంతమంది వచ్చినారు, jagan అన్నని గెలిపించుకోవాలని ఆశగా మీ చెయ్యి ఎత్తి అందరూ చూపించినాక ఉండాలని కోరుకుంటున్నాను. మీ ఎంతగా ఉన్నారని ఒక మనం పోయాలని చేయాలని మనకి ఫ్యాన్ గెలిపించుకోవాలని, jagan అన్నని గెలిపించుకోవాలని తుగ్గలి మండలంలోన ఉండాలని కోరుకుంటున్నాను నేను. దానినే ఎంతోగా మేము ఇంత దవ్వునుంటే అంత దవ్వునుంటే మేము ఇక్కడికి పిల్లలు తీసుకున్నాం కాబట్టి ఆసరా డబ్బులు, జైతాదా డబ్బులు అన్ని ఇచ్చినాడు కాబట్టి మనకు అకౌంట్గా వేసినాడు కాబట్టి ఇంతవరకు చెప్పున్నాడు కాబట్టి అన్ని మనం జ్ఞాపకం పెట్టుకొని ఆయనను గెలిపించుకోవాలని మనం కోరుకుంటున్నాము. ఇక్కడ జగన్ అన్న ఫ్యాన్తో చేసుకుంటున్నాను వాళ్ళని చూస్తున్నాను. అందుకే jagan అన్నకు వందనాలు.
అక్క మీ పేరేం పేరక్క?
ఎలుసమ్మ తుగ్గుల నుండి వచ్చినాను నేను.
ఓకే అక్క.
అనా నా పేరు బలరామ్ నాయక్ అన్నా. నేను లక్ష్మీతాండ గ్రామం నుంచి.